నిన్ననే పంపిణీ చేసాను సార్. నిన్ననే పంపిణీ చేసిన ప్రాపర్టీ పెంకుటిల్లు సార్.
ఎట్లా? అమ్మ నాయన నువ్వు ఉంటావా? నువ్వేం పని చేస్తావు?
నేను చేపలు
ఇక్కడ పొలం ఉందా?
సార్.
పొలం భూమి ఉందా?
లేదు సార్ నాకు.
ఏం చేస్తున్నామా? పప్పు, పచ్చికాయలు, పప్పు. ఒక్క ఇల్లు అమ్మా, నీ పేరే పేరు?
చేయం సార్. సార్ ఇప్పుడు ఏమైందంటే ఉన్న ఇంటికి 59 ఇయర్స్ ఉన్నాయి సార్ ఒక ఆమెకు. వాళ్ళు ఇండ్లేమో కొడుకులు ఉన్నారు, ఇండ్లు లేదు వాళ్ళకు. అట్లాంటివి క్యాన్సిల్ చేసింది సార్ కలెక్టరు.
ఎందుకని
అదే ఏజ్ తక్కువ ఉందని.
లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరు అడిగితే నాకు చెప్పండి.
సరే.
ఓకే, అది ఫోటో.
సార్, ఆయన కట్నం కిందకి పోయింది అది. వాళ్ళు కట్నం కిందకి ఇచ్చేసింది సార్.
అల్లుడు ఏం చేస్తాడు?
అల్లుడు
మీకు సేద్యం పొలం లేదా?
లేదు సార్ మాకు.
ఇంట్లో ఎవరు ఉద్యోగం లేరా?
లేదు.
లేరా?
పెద్దాడ జగన్నాథ్.
తగడ జగన్ బిడ్డవా?
పెద్ద.
జగన్ గౌడు. ఆ రోజు కంప్లైంట్ చేయకపోతే 1200 చేస్తారు కదా పోలీసులు. చేస్తే వాళ్ళు పోలీసులు అప్పుడు వదిలిపెట్టింది. లేకపోతే ఆయన కిడ్నాప్, ఆయన ఎన్కౌంటర్ చేస్తామని అన్నారు. ఎన్కౌంటర్ చేస్తామని
చెప్పండి సార్.
కొట్టుకుండా తిప్పింది మొత్తం కనపడకుండా. హైదరాబాద్ ఫోన్ చేస్తే అక్కడి నుంచి పోలీసులు ఫోన్ వస్తే అప్పుడు భయపడి వదిలిపెట్టింది.
Okay sir.
Indiramma ఇళ్లకు భూమి పూజ చేసే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది కొల్లాపూర్ మున్సిపాలిటీలో. సో గతంలో వేరే మండలంలో చేయడం జరిగింది. 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు. ఈ ఇండ్ల మంజూరులో కానీ ఇండ్ల బిల్లులు చేసినప్పుడు కానీ ఎవరు ఎవరికి ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. నెంబర్ 1. 600 చదరపు అడుగుల్లో కట్టుకునే కార్యక్రమం చేసుకోవచ్చు.
అంటే పేదవాళ్లకు ఇప్పుడే చూస్తూ ఉన్న వాళ్ళ పరిస్థితి చాలా దీనావస్థ, ఘోరాతి ఘోరంగా ఉన్నది. గుడిసెలు ఉండడం, కప్పులు కూలిపోయి కింద సపోర్ట్లు పెట్టి రకరకాల ఇబ్బందులు. అంటే అత్యంత పేదవాళ్ళను గుర్తించి ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తూ ఉన్నాం 5 లక్షల రూపాయలు. వాస్తవంగా ఇండ్లకు సంబంధించి గతంలో కూడా కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్రభుత్వంలో నేను కూడా మంత్రిగా ఉన్నా. ఇదే కొల్లాపూర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని కేసీఆర్ చెప్పిన కారణంగా, మేనిఫెస్టోలో పెట్టిన కారణంగా చెప్పడం జరిగింది. అయితే ఆ సిస్టమ్ అనేది ఆనాడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి అల్లుడు వస్తే ఈడ పండుకోవాలి, బిడ్డ వస్తే ఈడ ఉండాలి, అట్లా రకరకాల మేకనాడ గొర్రెనాడ బర్రెన కట్టాలని మాట్లాడడం జరిగింది. అంత గొప్పగా మాట్లాడిండు కదా, నిజంగానే ఇస్తున్నాను కింద ఆయన మాటలు పట్టుకొని చెప్పడం జరిగింది. అయితే ఆ రోజున 550 చదరపు అడుగుల్ని 5 లక్షలు కట్టాలి అని నిబంధన పెట్టి అది కూడా టెండర్స్ కాంట్రాక్ట్కి ఇచ్చారు. ఇదే కొల్లాపూర్ మున్సిపాలిటీ సంబంధించి ఆ రోజున కూడా 402 మంజూరు ఇవ్వడం జరిగింది. 7 సార్లు టెండర్ పిలిచినాం. టెండర్ పిలిస్తే ఏ ఒక్కరు రాలే. అదేందయ్యా అంటే ఒక్కొక్క ఇంటి మీద మాకు 1,00,000 రూపాయలు నష్టం వస్తుందని చెప్పిండు వాడు. అప్పుడు నేను 6 మాసాలు ఆగిన తర్వాత ఎవరు ముందుకు రాకపోతే ఆనాటి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. ఆనాటి హౌసింగ్ మినిస్టర్ ఇంద్రకరణ్ దృష్టికి తీసుకోవడం జరిగింది. మీరు 1,00,000 రూపాయలు పెంచననే పెంచండి, లేదు 100 అడుగులు తగ్గినా తగ్గియండి, లేదు కాంట్రాక్ట్ సిస్టమ్ కాకుండా ఆ వాళ్ళకే ఇచ్చేస్తే మీరు ఇచ్చేటువంటి 5 లక్షలు ఇవ్వండి, వాళ్ళే కట్టుకుంటున్నారు అంటే ఏది కూడా వినిపించుకోకుండా వినకుండా ఆ రోజు కేసీఆర్ మాటలు చెప్పాలంటే పదే పదే ఒక సామెత మాదిరి చెప్తా ఉండే. ఏమని, మోచేతికి బెల్లం పెట్టి నాకమంటే ఎట్లా నాకుతారు అనే కింద. అంటే బెల్లమేమో మోచేతికి బెల్లం పెట్టినట్టు, కానీ దాన్ని నాకడానికి కూడా రాకుండా పద్ధతి. అట్లా ఆనాడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అదే పరిస్థితి. పేరుకు మంజూరు ఇచ్చి ఒక్క ఇల్లు మొదలు కాకుండా 10 సంవత్సరాల కాలం గడిచిపోయింది. అందుకనే ఆ వాతావరణం అంతా చూసిన తర్వాతనే మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వస్తేనే సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి మహాతల్లి, ఎందుకంటే కన్నబిడ్డల కడుపు కోత చూసి ఆమె తల్లిగా పెద్ద మనసుతోటి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఆంధ్రాలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి నష్టం జరుగుతుంది తెలిసి కూడా 60 సంవత్సరాల కల 4 కోట్ల ప్రజల ఆకాంక్ష ఇచ్చింది. అందుకే ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మళ్ళీ పేద కొంత న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆనాడు ఒక నిర్ణయం తీసుకుని ఇందిరమ్మ రాజ్యం రావాలని ఒక మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీర్వాదంతో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ రోజున అందులో భాగంగానే ఇందిరమ్మ ఇల్లు అనేది 5 లక్షల రూపాయలు మంజూరు ఇచ్చి ఎవరిల్లు వాళ్ళే కట్టుకునే పద్ధతిలో ఇచ్చే ఏర్పాటు చేస్తా ఉన్నాం. అంటే వ్యత్యాసం చెప్తా ఉన్నాం.